హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. మేము ఎర్లీ మార్నింగ్ అంటే పొద్దున రెండున్నరకి మా అన్నయ్య కొడుకు ఉపనయనం ఉంది, వెళ్తున్నామండి మేము. అట్లే మా ఆయన ఫొటోస్ కూడా తీసేది ఉంది. ఇక ఆయనతో పాటు నేను కూడా తొందరగానే వెళ్ళిపోయినా. మళ్ళీ ఇంకా నాకు పోవాలి అని అంటే ర్యాపిడో అవి ఇవన్నీ బుక్ చేసుకోవడం ఎక్స్ట్రా మనీ ఎందుకని పోయినాను. ఈ కుషాయి కూడా venkateshwaratemple అండి ఇది, అక్కడనే చేసి ఉపనయనము. నేను అంత దర్శనం చేసుకుని వచ్చి కూర్చున్నా అక్కడ. బాగుంది గుడి అయితే, నేను ఫస్ట్ టైం చూసిన, మొదటిసారి బాగుంది. ఇంకా మొదటి నుండి బాబుకి ఇది నలుగు పెట్టారు. ప్రోగ్రాము స్టార్ట్ ఇక్కడ నుండి. అంత పొద్దున మూడున్నర నాలుగు గంటల టైం నుండి స్టార్ట్ అయింది ప్రోగ్రామ్. నలుగు పెట్టి స్నానం చేసుకుని వచ్చిన తర్వాత ఇంకా స్టార్ట్ అయింది. అప్పటికి ఎవ్వరు రాలేరు, అంత పొద్దున అంటే ఇంకెవ్వరు రారు కదా, ఇంకా మేమే ఉన్నాము. ఇదిగోండి ఉపనయనము, నేను కూడా చూడడం మొదటిసారి ఇది. ఇంకా అన్ని మంత్రాలు అన్నీ అన్నీ సేమ్ ఎట్లా ఉందని అంటే ఒక చిన్నగా ఒక బాబుకి ఒక చిన్న పెళ్లి చేసినట్టుగానే అనిపించింది నాకైతే. ఉడక జంజరము ఇవన్నీ ఉంటాయి అందులో. ఇవి నవధాన్యాలు వేసి పెట్టిండ్రు దాంట్లో మట్టి ప్రమిదలల్లో. ఇక్కడ బాబుకి ఐదు కత్తెరలు అని చెప్పనని వెంట్రుకలు తీస్తారంట. అట్లే చెవు పోగులు కూడా కుట్టియడము ఇవన్నీ ఇక్కడ చేసేది ప్రోగ్రామ్ అంతా. ఇది కట్ చేసిన తర్వాత చెవు పోగులు కుట్టడము. అదిగోండి ఆయన చెవులు కుడుతున్నాడు. కానీ ఆయన చిన్న బాబు వాడు అసలు మబ్బుల నుండి తెల్లవారు దాకా మధ్యాహ్నం వరకు కూడా ఇంత కంటి కునుకు రాకుండా నిద్రపోకుండా సతాయించకుండా మంచిగా కూర్చున్నాడు వాడు. నాకైతే మంచిగా అనిపించింది, ఓపిక చిన్నోడికి మంచిగా అనిపించింది. అదిగోండి ఉపనయనము అని అంటే ఇట్లా ఐదు కత్తెరలు అక్కడక్కడ తీసి ఆ రకంగా తీసి పెడతారంట. ఆ తర్వాత ఒక ఐదుగురు బ్రాహ్మణులు లేదంటే ఒక ముగ్గురు బ్రాహ్మణులు అట్లా వాళ్ళకి భోజనం పెట్టడము. అంత హోమము పూజ అవన్నీ అయిపోయిన తర్వాత బ్రాహ్మణులకి భోజనము.
ఇచ్చి ఇక్కడ చూడు.
వీళ్ళు ఫస్ట్ వీళ్ళు ఉపనయనం చేయించుకున్న పంతులంట వీళ్ళు.
ఓకే.
ఇక్కడ బాబు వాళ్ళ అమ్మ, బాబు వాళ్ళ అక్క. అంటే ఈరోజే ఆ బాబు తల్లిది ఎంగిలి అనేది ఇంకా ఈమె ఈరోజే లాస్ట్ అంట తినబెట్టడము ఆ ఉపనయనం రోజు. అంటే ఇంకా మళ్ళీ ఆయన ఇప్పుడు మంత్రోచ్చారణ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి బాబు పెరుగుతుంటే ఎంగిలి అనేది తినొద్దు అని చెప్పి ఈరోజే తల్లి చేతోటి పెరుగు ముద్ద పెరుగన్నంతో తినిపించేస్తారు. నెయ్యి పెరుగు అని తల్లి ఎంగిలితో అనేది తినిపించేస్తున్నారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది ఈ వేడుక కూడా.
అంత అయిపోయిన తర్వాత ఇది ఒడుగుకు స్టార్ట్. ఈ బట్టలు పెట్టడము. ఇప్పుడు బాబు ఇవన్నీ pancha కట్టుకొని వస్తాడు చూడండి.
దేవి రూపాయ పరిధి సవిత్రే మహత్వజాస మభవన్న హిత్వనో యా అనంతర్నిస్వాభ్యాం విశ్రుభిర్వాసకుమారస్య గతగతే ప్రదక్షిణం పరిపాత్య వస్త్రం మార్చుకొని వచ్చేస్తాను.
అక్కడ హోమంకి వానికి కళ్ళు మండుతున్నాయి, అయినా కానీ వాడు ఇంత కూడా ఏడవకుండా అట్లనే ఉన్నాడు.
ఆయన భజంత్రుడు
బట్టలు మార్చుకొని వచ్చిండు.
పరిబాధమాన శర్మవరూథో టైట్గా కట్టండి.
odugu కార్యక్రమం స్టార్ట్.
పునతీన ఆగా బలం ఆవరంతి ప్రియా దే అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ
వాడు ఆ బట్టలు వేసుకున్న తర్వాత ఇంకా ముద్దుగా కనిపించిండు వాడు.
ఆప్తోర్యామ శాంతవన
ఇది జీలకర్ర బెల్లం అంట. జీలకర్ర బెల్లం కూడా పెట్టిపోయడము. ఇక్కడ తల్లిదండ్రి పెట్టారు జీలకర్ర బెల్లము పెట్టి అక్షంతలు వేయడం. అంటే ఆయనకు చెవులో ఉపదేశము, అయ్యగారు తండ్రికి గాయత్రి మంత్రం చెప్తున్నారు చెవులో, పక్క వాళ్ళకు వినపడకుండా. ఇక్కడ హోమం మీద కూర్చుండబెట్టారు. అంతా అయిన తర్వాత హోమం చేపించారు.
స్వాహ అగ్ని వరుణాభ్యా దేవానాం
ఇక్కడ odugu కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. హోమము అవుతున్నప్పుడే
భూయాసో శ్రద్ధా చ మే అశ్రద్ధా చ మే
ఇవన్నీ ఇంకా అన్నీ అంత మంత్రం స్టార్టింగ్ నుండి అయ్యగారు మంత్రాలతోనే అన్నట్టే చేపియడము. ఇంకా అవి అంటే ఇక మనకు ఎట్లా ఏందనేది తెలియదు కదా.
ప్రమాణం వహిస్తున్నాను.
ఇక్కడ భిక్షాటన అన్నట్టు ఇది.
అన్న నువ్వు చెప్పు ఇలా పాఠం గట్టిగా చెప్పాలి. పాఠం చరామి మీరు చెప్పండి సార్. మా సుషుప్తా ఇవా పలుకుతూ ఉండు.
అక్కడ బాబు వాళ్ళ మేనత్త ఆమె.
సాగర పర్యంతం గోబ్రాహ్మణ ఏభ్యః శుభం భవతు.
అన్ని బాబుకి మంత్రాలు అన్నీ నేర్పిస్తున్నారు. గాయత్రి మాతవి మంత్రము ఇవన్నీ నేర్పిస్తున్నారు చిన్నోడికి.
కౌశిక విశ్వామిత్ర ప్రవంశజ త్రయారుషేయ
ఇంకా చూపియాలంటే ఇంకా చాలా ఉంది, కానీ మొత్తం మంత్రంతో అన్నట్టే ఉంది. అందుకే మీకు మెయిన్ మెయిన్ అనేటివి అన్నీ పెట్టి చూపిస్తున్నాను. ఇంకా అవన్నీ చూడడం అంటే వీడియో కూడా లెంత్ అవుతుంది కదా, అందుకే మీకు మెయిన్ ఏవైతే ఉన్నాయో అవి ముఖ్యమైనవి అని పెట్టి చూపిస్తున్నాము. మాకు ఇది స్టార్ట్ అయింది అని అంటే మూడున్నర నుండి తెల్లారి మళ్ళీ మూడున్నర నాలుగు గంటల టైం వరకు అయ్యింది ఉపనయనం ప్రోగ్రామ్ ఇది.
భవాన్ భిక్షాం దేహి దదాతు.
ఇక్కడ భిక్షాందేహి అని చెప్పానని అట్లా odugu కార్యక్రమం స్టార్ట్. వచ్చిన వాళ్ళందరూ బాబుకి కొన్ని బియ్యము ఎవరైనా పెట్టేవాళ్ళు ఏమన్నా ఉంటే పెట్టడము జోల. నాకైతే చాలా బాగా అనిపించింది ఇదంతా చూడడం ఫస్ట్ టైం. నేను మొదటి నుండి ఇట్లా కళ్ళు ఓపెన్ చేసుకొని అంతా చూసిన, స్టార్టింగ్ నుండి చూసిన, ఎవరికైతే చూడలే. ఇంకా అంత అయిన తర్వాత మా అన్న మాకు బట్టలు కూడా పెట్టిండండి. ఓకేనండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చెప్పండి. బాయ్.